అయ్యా ఈ మీటింగ్ల కింద ఎట్లా నడుపుతానో ఇన్ని వేల మందికి నలభై వేల మందికి మూడు పూట్ల భోజనము అన్నీ ఫ్రీ అంటావు ఛాయ్ ఫ్రీ ఒకసారి అమెరికా నుంచి ఒక ఆయన వచ్చాడంట అమెరికా నుంచి ఆయన వచ్చి కామ్యూనికేషన్కి భోజన దగ్గర నిలబడి హౌ మెనీ ఐ కెన్ పే అనంట ఎంత డబ్బు కట్టాలంటే అన్నం పట్టిచ్చాడు ఫ్రీ అన్నాడంట తినేసాడు తర్వాత టీ ఇస్తానంట టీస్తుంటే హౌ మచ్ ఐ కెన్ పే అనంటే ఫ్రీ అన్నాడంటే ఆ రూమ్కి ఎంత డబ్బు కట్టాలంటే ఫ్రీ అన్న రూమ్ ఫ్రీ ఛాయ్ ఫ్రీ తర్వాత భోజనం ఫ్రీ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఫ్రీ మన లంచ్ ఫ్రీ డిన్నర్ ఫ్రీ అన్నీ ఫ్రీ పది రోజులు పెట్టేవాళ్ళంట బింగారు పది రోజులు ఎవరి దగ్గర డబ్బులు అడిగేవారు కాదంట పిలియారంట ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుందంటే ఆ శాప మీద కూర్చొని ఇక్కడి నుంచి వస్తాయని చెప్పాడంట ఆప ఆ శాప సాక్ష్యం ఆ శాప బ ప్రార్థించిన సాప ఆయన కూర్చొని మోకరించి మోకరించి అరిగిపోయిండదంట అది మన నీట్గా బస్ గారు డ్యూటీ చేసేవాళ్ళు ఆ చాప నెమ్మది చుట్టు పెట్టేవాళ్ళంట దాన్ని అపరూపంగా చూసేవాళ్ళం